Antonyms. Today we do discuss about antonyms. Previous వీడియోలో I have already told you about synonyms. గత వీడియోలో నేను సిననమ్స్ గురించి చెప్పి ఉన్నాను. అవి ఇంకా ఎవరైనా వినకుండా ఉన్నట్లయితే వాటిని కూడా వినాలి. సిననమ్స్లో మనకు వాటి యొక్క అర్థాలు చాలా సులభంగా తెలుసుకోవచ్చు. అర్థాలు తెలిసిన తర్వాత ఆపోజిట్ వర్డ్స్ ఏంటి, ANTONYMS అనగా ఆపోజిట్ వర్డ్స్. సో ANTONYMS అంటే ANTONYMS అనగా ఆపోజిట్ వర్డ్స్. ఆపోజిట్ వర్డ్స్ని మనం ఎలా తెలుసుకోవాలి? కొన్ని వీటిలో మనకు కొన్ని ప్రిఫిక్సెస్ ఉంటాయి. ఆ ప్రిఫిక్సెస్ని కూడా మనం అక్కడక్కడ గమనిస్తూ మరి తెలుగు అర్థంతో కూడినటువంటి ANTONYMS మనం ఇప్పుడు ప్రారంభించుకుందాము. ఇంకా ఎవరైనా సిననమ్స్ కానీ చూడకుండా ఉన్నట్లయితే మొదటిగా సిననమ్స్ చూడండి. సిననమ్స్ చూసిన తర్వాత ANTONYMS చూస్తే తప్పకుండా మీకు ఏ పదాల యొక్క అర్థాలు, వాటి యొక్క వ్యతిరేక పదాలను తెలుసుకొని మరి వచ్చేటువంటి ఎలాంటి ఎగ్జామ్ అయినా కానీ ఈజీగా రాసేటువంటి అవకాశం మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మరి ఇప్పుడు మనము వీడియో ప్రారంభించుకుందాం. వీడియోలో మొదటిగా చూడండి, అబాండన్ అంటే retain, abbreviate, extend, lengthen, expand, ability, inability. Ability అనే పదానికి ముందు ఇన్ని పెట్టుకుంటే ఇది ప్రిఫిక్స్ అనమాట. సో ఇన్ఎబిలిటీ, ఏబుల్, ఏబుల్కి un, unable, able, unable, abolish, establish, above, below, absent, present, absolute, absolute, limited, abundant, meagre, accelerate, retard, accept, refuse, reject, acceptable, unacceptable, accountable, unaccountable. యాక్సెప్టబుల్ని అన్నటువంటి ప్రిఫిక్స్తో దాన్ని ఆపోజిట్ వర్డ్గా తయారు చేస్తాం. అకౌంటబుల్ అనే పదానికి ముందు అనగా ప్రిఫిక్స్ను అన్ను ఉపయోగించుకుంటే అన్అకౌంటబుల్గా మారుతుంది. Acknowledge opposite word deny. Acquainted, అక్వైంటెడ్కి అన్అక్వైంటెడ్, అన్ అనేది ప్రిఫిక్స్. అక్వైర్ అంటే సంపాదించుకొనుట, సాధించుకొనుట, స్వాధీనం చేసుకునుట, లాస్ పోగొట్టుకొనుట. అక్వైట్ నిర్దోషి అని విడుదల చేయడం. కన్విక్ట్ దోషి. యాక్టివ్ చురుకైన. ఇన్యాక్టివ్, యాక్టివ్ అనే దానికి పదానికి ఇన్యాక్టివ్ అనేది వస్తుంది. Add, loss, adequate, inadequate, admire మెచ్చుకొనుట, డెస్పైజ్ తృణీకరించుట, అడ్వాంటేజ్ అనుకూలము ప్రయోజనము, డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్కు డిస్ అనేది ప్రిఫిక్స్ అనమాట. Advisable, inadvisable, affirm, deny, agree, disagree. Admire, despise. Admire ప్రశంసించు, మెచ్చుకొను. డెస్పైజ్ తృణీకరించు, హీనంగా చూసు. అడ్వాంటేజ్ అనుకూలము, ప్రయోజనము. డిసడ్వాంటేజ్ అను అననుకూలత. అడ్వర్సిటీ దుఃఖము. ప్రాస్పరిటీ సుఖము. అడ్వైజబుల్ హితమైన, యుక్తమైన. ఇన్అడ్వైజబుల్ హితము కానిది. ఎఫిర్మ్ రూఢిగా చెప్పటము. డినై కాదనటము, లేదనుట. అగ్రి అంగీకరించు. డిసగ్రీ విభేదించు. అలైవ్ జీవంతోనున్న. డెడ్ జీవం లేని, చచ్చిన. అలో సమ్మతించు. డిస్అలౌ సమ్మతించకపోవుట. ఆల్టరేబుల్ మార్చుటకు వీలైన. అనాల్టరేబుల్ మార్చుటకు వీలు లేని. ఆల్టరేబుల్ని గుర్తుపెట్టుకోనండి. అన్ అనేటువంటి ప్రిఫిక్స్తో మనం దీన్ని యాంటోనిమ్గా తయారు చేసుకుంటాం. ఆల్వేస్, నెవర్. ఏన్షియంట్ పురాతన. మోడర్న్ నవీన. ఏంజల్ దేవత. డెవిల్ దయ్యము. ఎంపతి, సింపతి. అపియర్ ఉన్నట్లు అనిపించు, కనిపించుట. డిసపియర్ అదృశ్యమగు. అప్రిషియేట్ పొగుడుట. డిప్రిషియేట్ కించపరచుట. అప్రోప్రియేట్ తగిన, యుక్తమైన. ఇన్ అప్రోప్రియేట్ తగని, యుక్తము కాని. అప్రోప్రియేట్కి ఆపోజిట్ వర్డ్ ఇన్అప్రోప్రియేట్. ఇన్ అనేది ప్రిఫిక్స్. అప్రూవ్డ్ అంగీకరింపబడిన. అన్అప్రూవ్డ్, అప్రూవ్డ్కి ఆపోజిట్ వర్డ్లో అన్ అనేటువంటి ప్రిఫిక్స్ వస్తుంది. Arrive, departure. Arrive, depart. Arrival రాక, డిపార్చర్ పోవటము. అరైవ్ చేరుట, డిపార్ట్ వెళ్ళిపోవుట. Artificial, natural. Artificial, natural. Arrogant, humble. Arrogant అంటే అహంకారము, హంబుల్ మర్యాద. అసెండ్ ఎక్కుట, డిసెండ్ దిగుట. అసెంబుల్ కూర్చు, కూర్పు, కూడుకొనుట. డిస్పర్స్ చెదరగొట్టుట. Attach, detach. Attach, detach. Attentive, alert, inattentive. Attract ఆకర్షించు, రిపెల్ వికర్షించు. ఆస్పీసియస్ శుభప్రదమైన. ఇన్ ఆస్పీసియస్, ఆస్పీసియస్లో ఇన్ అనేది మనకు Prefix. Authorized, unauthorized, awake, asleep or sleepy, aware ఎరిగిన తెలిసిన, అన్అవేర్ తెలియని, బ్యాక్వర్డ్ వెనుకకు, ఫార్వర్డ్, బ్యాన్ నిషేధించు, పర్మిట్ అనుమతించు, బార్బరస్ బార్బరస్ నాగరికత లేని, సివిలైజ్డ్ నాగరికత గల. చాలా ఇంపార్టెంట్ పదం ఇది. బార్బరస్ అనేది చాలా ఇంపార్టెంట్ పదము, దీన్ని గుర్తుపెట్టుకోవాలి. బార్బరస్ నాగరికత లేని, సివిలైజ్డ్ నాగరికత గల, బేస్ పునాది, టాప్ శిఖరము, బే బేస్ నీచమైన, నోబుల్ ఘనమైన, బ్యూటిఫుల్ ఆర్ హ్యాండ్సమ్ అందమైన, అగ్లీ అందహీనమైన, before, after, begin, end, behave ప్రవర్తించు, మిస్బిహేవ్ తప్పుగా ప్రవర్తించు, బిహైండ్ వెనుక, ఇన్ ఫ్రంట్, బిలీఫ్ డిస్బిలీఫ్ లేదా డౌట్, బెస్ట్ మంచిది, వరస్ట్ చెడ్డది, big small, bitter sweet, bitter sweet, black white, bless దీవించు, కర్స్ శపించు, బోల్డ్ ధైర్యము గల, టిమ్మిడ్ పిరికైన, బాండేజ్ బానిసత్వము, ఫ్రీడమ్ స్వేచ్ఛ, బ్రేవరీ ధైర్యము, కవర్డైజ్ పిరికతనము, బ్రేక్ పగులగొట్టుట, మెండ్ are repair బాగు చేయుట, బ్రైట్ కాంతివంతమైన, డిమ్ కాంతి లేని, బ్రిస్క్లీ వడివడిగా వేగంగా, స్లోలీ మెల్లగా నెమ్మదిగా, బ్రాడ్ విశాలమైన, నేరో మైండ్ నేరో ఇరుకైన సంకుచితమైన, బిల్డ్ నిర్మించుట, డిస్ట్రాయ్ ధ్వంసం చేయుట, బై కొనుట, సేల్ అమ్ముట, కామ్ ప్రశాంతమైన, డిస్ డిస్టర్బ్డ్ ఆసక్తుడైన, కేర్ జాగ్రత్త, నెగ్లిజెన్స్ అజాగ్రత్త, కేర్ఫుల్ జాగ్రత్తగానున్న, కేర్లెస్ అజాగ్రత్త లే జాగ్రత్త లేని శ్రద్ధ లేని, క్యాచ్ రిలీజ్ are drop వదిలిపెట్టుట, కాషియస్ జాగ్రత్తతో ఉండ అంటే శ్రద్ధగా ఉండటము, మెలకువగా ఉండటం, రెక్లెస్ నిర్లక్ష్యంగా ఉండటము, సర్టైన్లీ సర్టైంటీ అసంసిద్ధత, నిశ్చితము నిశ్చితము, అన్సర్టైంటీ అన్ అనేది ప్రిఫిక్స్, అన్సర్టైంటీ, చీప్ చౌక, కాస్ట్లీ ఎక్స్పాన్సివ్, చీర్ఫుల్ సంతోషము, చీర్లెస్ are gloomy.
కెపేబుల్ ప్రశాంతత గల, ఇన్కెపేబుల్ కలత చెందిన.
ఇక్కడ చీర్ఫుల్కి చీర్లెస్ సఫిక్స్. సివిలైజ్డ్ నాగరికత, సేవేజ్ అన్సివే అన్సివిలైజ్డ్ అన్ అనేది ప్రిఫిక్స్. క్లీన్ పరిశుభ్రమైన, అన్క్లీన్ are dirty.
Clever, stupid, close, distance, cold, cold శీతలమైన, hot or warm, comfortable సౌకర్యవంతమైన, అన్కంఫర్టబుల్, కంపాషనేట్, కంపాషన్ అంటే జాలిపడుట, కనికరించుట, మెర్సిలెస్ దయలేని, కనికరము లేని, కంపాటబుల్ వీలైన, ఇన్కంపాటబుల్ వీలు కాని, కాంపిటెంట్ తగిన, అర్హమైన, ఇన్కాంపిటెంట్ తగని, అనర్హమైన అనర్హమైన, కంప్లీట్ సంక్లిష్టమగు, సింప్లిఫై సింప్లిఫై సరళమగు, కంపల్సరీ తప్పనిసరి అయిన, స్వచ్ఛందం కాని, ఆప్షనల్ ఐచ్ఛికమైనది. కన్సీల్ దాచుట, రివీల్ వెల్లడించుట, కండెమ్ నిర్ధారించుట, ఖండించుట, ప్రైజ్ పొగడుట, కండెన్స్ తగ్గించుట, ఎక్స్పాండ్ పెంచుట, కండిషనల్ షరతులతో కూడిన, అన్కండిషనల్, కండిషనల్ కూడా ప్రిఫిక్స్ అనేది అన్తో స్టార్ట్ అవుతుంది. కంపేర్ పోల్చుట, కాంట్రాస్ట్ భేదము చెప్పుట, కన్ఫెస్ ఒప్పుకొనుట, డినై కాదనుట, కాన్ఫిడెంట్ నమ్మకము, డిఫరెంట్ అపనమ్మకము, కంగ్రాచులేట్ అభినందించుట, క్రిటిసైజ్ విమర్శించుట, కాంటాక్ట్ కలుపుకొని పో, డిస్కాంటాక్ట్ విడదీయుట, కాన్షియస్ స్మృతిగల, అన్కాన్షియస్ స్పృహ లేని, కన్సిడర్ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొనుట, ఇగ్నోర్ పట్టించుకోకుండా ఉండుట. కన్సిడర్ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొనుట, ఇగ్నోర్ పట్టించుకోకుండా ఉండటం, కన్స్ట్రక్ట్ నిర్మించుట, డిమోలిష్ కూలగొట్టుట, కంటిన్యూ కొనసాగించుట, డిస్కంటిన్యూ నిలిపివేయుట, కాంట్రాక్ట్ ముడుచుకొనుట, ఎక్స్పాండ్ are lengthen విస్తరింపచేయుట, cool opposite word warm, correct incorrect, coward పిరికి, బ్రేవ్ ధైర్యము, క్రియేట్ సృష్టించు, డిస్ట్రాయ్ నాశనం చేయు, క్రూయల్ క్రూరమైన, కైండ్ దయగల, కర్స్ శాపము, బ్లెస్సింగ్ దీవెన, డేంజరస్ అపాయకరమైన, సేఫ్ సురక్షితమైన. డార్క్ చీకటి, లైట్ వెలుగు, డాన్ తెల్లవారు వేళ, డస్క్ చీకటి పడు వేళ, డియర్ హెచ్చు వెలగల, చీప్ చౌకైన, డెప్టర్ అప్పు పుచ్చుకొనువాడు, క్రెడిటర్ అప్పు ఇచ్చువాడు, డిసైడెడ్ నిర్ణయింపబడిన, అన్డిసైడెడ్ నిర్ణయింపబడని, డీప్ లోతైన, స్వాలో లోతులేని, డిఫెండెంట్ ప్రతివాది, పెయిన్ ప్లెయిన్ ప్లెయింటిఫ్ వాది, డిఫెన్సివ్ రక్షణాత్మకమైన, అఫెన్సివ్ దూకుడుగా ముందుకు పోవునట్టి, డిఫ్ డెఫిసిట్ కొరత, సర్ప్లస్ మిగులు, డెమోక్రసీ ఆటోక్రసీ, డిజర్వ్డ్ యోగ్యత, అన్డిజర్వ్డ్ యోగ్యత లేని, డిస్ట్రక్షన్ విధ్వంసము, కన్స్ట్రక్షన్ నిర్మాణము. Difficult easy, digested undigested, diluted concentrated, discipline క్రమశిక్షణ, ఇండిసిప్లిన్ క్రమశిక్షణ రాహిత్యము, డిస్ప్యూటెడ్ వివాదాస్పదమైన, undisputed, divided undivided, dress undress, dry wet, dull bright or clever, dwarf మరగుజ్జు, డ్వార్ఫ్ మరగుజ్జు, జైంట్ మహాకాయుడు, ఎర్లీ లేట్, ఏబ్ పాటు, ఫ్లో పోటు, ఆటుపోట్లు అని ఉన్నాయి కదా, పాటు పోట్లు అవి. ఎబ్ పాటు, ఫ్లో అంటే పోటు. ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్, ఎఫిషియంట్ సామర్థ్యము గల, ఇన్ఎఫిషియంట్ అసమర్థుడైన, ఎగోయిస్టిక్ స్వార్థము గల, ఆల్ట్రిస్టిక్ స్వార్థము లేని, ఎమిగ్రెంట్ వలసపోయిన వాళ్ళు, ఇమిగ్రెంట్ ఎమిగ్రెంట్ అంటే వలసపోయిన వ్యక్తి, ఇమిగ్రెంట్ అంటే వలస వచ్చిన వ్యక్తి. పోయిన వాళ్ళు ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఉన్నారు. వలస పోయిన వారిని ఇమిగ్రెంట్ అంటారు, వలస వచ్చిన వారిని ఇమిగ్రాంట్ అంటారు. ఎమర్జీ పైకి వచ్చుట, సబ్మెర్జ్ మునిగిపోవుట, ఎమెర్జ్ పైకి వచ్చుటము అంటే తేలుట, సబ్మెర్జ్ మునిగిపోవుట. ఎంప్లాయ్మెంట్ ఉద్యోగము, అన్ఎంప్లాయ్మెంట్. ఎంకరేజ్ ప్రోత్సాహపరచు, డిస్కరేజ్ నిరుత్సాహపరచు. ఎన్లార్జ్మెంట్ పరిమాణంలో పెద్దదిగా చేయుట, రిడక్షన్ తగ్గించుట, ఈక్వల్ సమానము, అన్ఈక్వల్. ఎసెన్షియల్ ఆవశ్యకమైన, ఇన్ఎసెన్షియల్ అనవశ్యకమైనది. ఎక్సాజిరేట్ అతిగా చెప్పడము, ఎక్సాజిరేట్ అంటే ఎక్కువగా వాగటము చెప్పడము. అండర్స్టేట్ అండర్స్టేట్ తక్కువ చేసి చెప్పడము, అండర్ స్టేట్ తక్కువ చేసి చెప్పుట. ఎక్సెస్ అధికము, ఎక్సెస్ అధికముగా ఉన్నది. ల్యాక్ ఆర్ షార్టేజ్ తక్కువ లోటు. ఎక్సెస్ అధికము, ల్యాక్ షార్టేజ్ తక్కువ లోటు. ఎక్స్క్లూడ్ మినహాయింపు, ఇంక్లూడ్ కలుపుకొని పోవుట చేర్చుకొనుట. ఎక్సైడ్ బయటకు వెళ్ళు దారి, ఎంట్రన్స్ ప్రవేశము. ఎక్స్పెక్టెడ్ అనుకొనుట, అన్ఎక్స్పెక్టెడ్ ఊహించని.
ఎక్స్పెన్సివ్ ఖరీదైన, ఇన్ఎక్స్పెన్సివ్. ఎక్స్పెన్సివ్కి ఇన్ఎక్స్పెన్సివ్ అనేది మీరు ప్రిఫిక్స్ను గుర్తించాలి, గమనించండి, గుర్తుపెట్టుకోండి. ఎక్స్పీరియన్స్ అనుభవము, ఇన్ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఇన్ఎక్స్పీరియన్స్. ఎక్స్ప్లిసిట్ పైకి తెలిసిన, ఇన్ ఇంప్లిసిట్ దాగి ఉన్న, ఎక్స్టీరియర్ వెలుపల వైపు ఉన్న, ఇంటీరియర్ లోపల వైపు ఉన్న, ఎక్స్టర్నల్ వెలుపల బాహ్యమైనది, ఇంటర్నల్ లోపల అంతర్గతమైనది.
ఫ్యాక్ట్, ఫిక్షన్. ఫ్యాక్ట్ అంటే వాస్తవము, ఫిక్షన్ కల్పితము. ఫెయిర్ న్యాయమైనది, నిష్పక్షపాతమైనది. అన్ఫెయిర్ అన్యాయమైనది. ఫెయిత్ఫుల్ విశ్వాసము గల, అన్ఫెయిత్ఫుల్ విశ్వాసము లేని. Unfaithful prefix un. Familiar అందరికీ తెలిసినది, పరిచయమైనది. అన్ఫెమిలియర్ ఎరుగని, పరిచయము లేని. ఫేమస్ ప్రసిద్ధి చెందిన, అబ్స్క్యూర్ అన్నోన్
ప్రసిద్ధం కానిది. ఫేమస్ మంచి పేరు ప్రతిష్టలు గల, నొటోరస్ చెడుగా ప్రసిద్ధి చెందినది. ఫ్యాంటసీ కల్పన, ఊహ కల్పితము. రియాలిటీ వాస్తవము. Fast slow. Fat lean. Lean అంటే సన్నగా ఉన్నది, చిక్కిపోయినది. ఫేవరబుల్ అనుకూలమైనది, అన్ఫేవరబుల్ are adverse ప్రతికూలము, అనుకూలము ప్రతికూలము. ఫెర్టైల్ సారవంతమైన, బ్యారన్ నిస్సారమైన, ఫ్యాక్టిసియస్ కల్పితమైనది. ఫియర్సీ ఉగ్రమైన, జెంటిల్ సౌమ్యమైన. ఫినిష్ పూర్తి చేయడము, unfinished. First last. Fit unfit. Flatter insult. Float నీటిపైన తేలటము, సింక్ మునిగిపోవటము. ఫాలో ప్రొసీడ్. ఫారిన్ పరదేశీ, నేటివ్ స్వదేశీ. ఫర్గెట్ రిమెంబర్. ఫర్గివ్ పనిష్ క్షమించటము, శిక్షించటము.
Fortunate, unfortunate. Freedom slave or bondage. Frequent occasional. Frequent అంటే తరచుగా జరిగేది, అకేషనల్ అప్పుడప్పుడు జరిగేది. ఫ్రెష్ స్టేల్ అంటే ఫ్రెష్ అంటే తాజాగా ఉండేవి, స్టేల్ అంటే పాసిపోయినవి, తాజా కాని వాటిని. ఫ్రెండ్ ఎనిమి లేదా పోయి. అప్పుడప్పుడు ఎగ్జామ్స్లో పోయి అని కూడా అడుగుతాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. Friendly, unfriendly, hostile. Front back. Full empty. Gain loss loss రెండు ఉన్నాయి, లాస్ ఉంది, లాస్ ఉంది.
గ్యాదర్ అంటే పోగు చేయటము, స్కాటర్ వెదజల్లుట, చెదరగొట్టుట. జనరల్ స్పెషల్, జీనరస్ అదౌరం గల, మీన్ are స్టించి లోబి, జెంటిల్ సాధు స్వభావము, రఫ్ are brutal మోటైన, జెంటిల్ సాధు స్వభావము, రఫ్ రఫ్ బ్రూటల్ మోటైన, జీనియస్ బోన bogus spurious. Give take, go come, good bad, gradually suddenly, gradually suddenly క్రమక్రమంగా జరగటము గ్రాడ్యువల్లీ అంటే, సడన్లీ అంటే ఆకస్మికంగా జరగటము. గ్రేట్ఫుల్ కృతజ్ఞత కలిగి ఉన్న, అన్గ్రేట్ఫుల్ కృతజ్ఞత లేని, గ్రాటిట్యూడ్ కృతజ్ఞత, ఇన్గ్రాటిట్యూడ్ గుర్తుపెట్టుకోవాలి ప్రిఫిక్స్ ఇన్గ్రాటిట్యూడ్. గిల్టీ దోషి, గిల్టీ దోషి అపరాధి, ఇన్నోసెంట్ నిర్దోషమైన, హ్యాపీ సంతోషంగా ఉన్న, అన్హ్యాపీ. హార్డ్ కఠినమైనది, సాఫ్ట్ మృదువైన, harsh gentle, healthy unhealthy, heaven hell, heavy light, help hinder. దీన్ని గుర్తుపెట్టుకోండి. హెల్ప్ అంటే సహాయం చేయటము, హిండర్ అంటే ఆటంకపరచువారు, అడ్డగించువాడు. హెన్స్ ఇందువలన, ఇప్పటి నుంచి, దెన్స్ అందువలన, అప్పటి నుండి. Here there, hero villain, high ఉన్నతమైనది, లో తక్కువైనది, హిట్ మిస్, హాలో లోపల ఖాళీగా ఉన్నది, సాలిడ్ గట్టి పదార్థం, హానెస్ట్ యోగ్యుడు, dishonest, honour shame or dishonour, hope despair, hope అంటే ఆశ, డెస్పైర్ నిరాశ, హోప్ఫుల్ హోప్లెస్, హోస్ట్ అతిథ్యమిచ్చేవాడు, గెస్ట్ అతిథి, hot cold, huge very big in size చాలా పెద్దది, టినీ చాలా చిన్నది, వెరీ స్మాల్, హ్యూమెనీ మానవత్వం గలవాడు, కరుణ గలవాడు, ఇన్హ్యూమెనీ మానవత్వం లేనివాడు. హంబుల్ వినయము, ప్రౌడ్ గర్విష్టి, హ్యూమిడ్ తేమ, డ్రై పొడి, హర్ట్ హీల్, ఐడియా ఆదర్శప్రాయమైన, రియల్ వాస్తవమైన, ఐడియలిస్ట్ ఆదర్శవాది, రియలిస్ట్ యథార్థవాది, ఐడిల్ పని లేక సోమరిగా ఉన్న, బిజీ పనితో తీరిక లేని, ఇల్ జబ్బుగా ఉన్నది, వెల్ ఆరోగ్యముగా ఉన్నది, ఇల్యూమినేట్ ప్రకాశింపచేయు, డార్కెన్ చీకటి, ఇంపార్టెన్స్ ఇంపోర్ట్ దిగుమతి చేసుకొనుట, ఎక్స్పోర్ట్ ఎగుమతి, ఇంపార్టెన్స్ ప్రాముఖ్యత, అన్ఇంపార్టెన్స్ అప్రాధాన్యత, ఇన్ అవుట్, ఇంక్రీజ్ వృద్ధి చేయుట, డిక్రీజ్ తగ్గించుట, ఇండస్ట్రియస్ కష్టపడేటువంటి వాడు, లేజీ సోమరి, ఇన్ఫీరియర్ ఇన్ఫీరియర్ తక్కువైన హీనమైన, సుపీరియర్ మేలైన శ్రేష్టమైన, హానికరమైనది, బెనిఫిషియల్ మేలు కలిగించేది, ఇన్సర్ట్ లోపల, ఎక్స్ట్రాక్ట్ వెలుపలికి తీయుట, ఇన్సైడ్ అవుట్ సైడ్, ఇన్స్పైర్డ్ ప్రేరణ పొందిన, అన్ఇన్స్పైర్డ్, ఇంటెలిజెంట్ స్టూపిడ్, ఇంటెలిజెంట్ అంటే తెలివి కలిగిన, స్టూపిడ్ తెలివి లేని, ఇంటెన్షనల్ ఉద్దేశపూర్వకంగా చేయటము, అన్ఇంటెన్షనల్ అన్ఇంటెన్షనల్ అంటే ఇక్కడ అన్ అనేది ప్రిఫిక్స్, అన్ఇంటెన్షనల్ అంటే ఉద్దేశపూర్వకం కానిది అని అర్థం. ఇంట్రెస్ట్ బోరు, అన్ఇంట్రెస్ట్, డిస్ఇంట్రెస్ట్. గత టెట్లో కూడా అడిగిన పదము ఇది అడిగారు, గుర్తుపెట్టుకోవాలి దీన్ని. ఇంట్రెస్టెడ్ స్వప్రయోజనం గల, డిస్ఇంట్రెస్టెడ్ స్వార్థాపేక్ష లేని, జోవియల్ జోవియల్ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేవాడు, మిజరబుల్ దుఃఖంతో ఉన్న, జాయ్ సంతోషము ఉల్లాసము, సారో విచారము, జూనియర్ సీనియర్, జస్ట్ న్యాయమైన, ఈ పదం గుర్తుపెట్టుకోవాలి. అన్ఫెయిర్ అన్జస్ట్ పక్షపాతమైన అన్యాయము, జవెనైల్ జవెనైల్ యువకుడైన, సెనైల్ వృద్ధుడు, జవనైల్ సెనైల్. కైండ్ దయగల, అన్కైండ్, కిండిల్ రగులబెట్టుట, ఎక్స్టింగ్యూష్ ఆర్పివేయుట, నోన్ తెలిసిన, అన్నోన్ తెలియని, ల్యాక్ కొరత, అబాండెన్స్ సమృద్ధి, లార్జ్ పెద్దది, స్మాల్, లేటర్ ఆలస్యము, ఓకే, ఎర్లియర్ పెందలకడ లేదా ఇంతకు ముందు, latest old, lead follow, lean fat, leave arrive, legal illegal, legible చదువు వీలు కాని స్పష్టమైన, ఇల్లెజిబుల్ చదువు వీలు లేని అస్పష్టమైనది, లీజర్లీ అంటే తీరుబడిగా, హర్రీడ్లీ వేగరగా తొందరగా, లెండ్ అప్పిచ్చుట, బారో అప్పు తీసుకొనుట, లెంతన్ పొడిగించుట, షార్టన్ పొడవు తగ్గించుట, లెసన్ తగ్గించు, ఇంక్రీజ్ పెంచు, లిబరేట్ స్వేచ్ఛ ఇచ్చు, ఎన్స్లేవ్ బానిస, బానిస. Life, death, lift, drop. Like like unlike ఉంది, డిస్లైక్ ఉంది. Limited, unlimited, literate, illiterate, long, short, loose, tight, loss, find, lot, a little, a few కొంచెం, love, hate, loyal, disloyal, lucky, unlucky, magnify పెద్దదిగా చేయడము, రెడ్యూస్ తగ్గించటము, lucky, unlucky, magnify, reduce, main, subsidiary subsidiary Main అంటే ప్రధానమైనది, సబ్సి సబ్సిడీరీ సహకారి అయిన, major, minor, male, female, many, few, married, unmarried, masculine, feminine, master, servant, material, spiritual. Material, spiritual గుర్తుపెట్టుకోవాలి. మెటీరియల్ అంటే భౌతికమైన, వస్తువుపరమైనది. స్పిరిచువల్ అంటే ఆత్మీయమైనది, ఆధ్యాత్మికమైనది. మ్యాక్సిమం ఎక్కువ, మినిమం తక్కువ, మీనింగ్ఫుల్ అర్థవంతమైనది, మీనింగ్లెస్ అర్థం పర్థం లేని దానిని. మెర్సీ కనికరం, క్రూయల్టీ క్రూరత్వము, Mild, severe, miser, spendthrift. Miser అంటే పిసినారుడు, స్పెండ్ త్రిఫ్ట్ అంటే అతిగా ఖర్చు పెట్టేవాడు. మోడెస్ట్ సిగ్గుగల, ఇమ్మోడెస్ట్. మోనోగామి ఏకపత్ని వ్రతము, పోలోగామి బహుభార్యత్వము, మోనోటామీ ఏకరీతి అభేదిత, వెరైటీ వైవిధ్యం, moral, immoral, more, less, mortal అశాశ్వతమైన, ఇమ్మోర్టల్ మరణము లేని శాశ్వతమైన, మూవబుల్ కదిలింపదగినది, కదలగలిగినది, immovable, much, little, natural, unnatural, artificial, near దగ్గర, ఫార్ దూరము, neat, untidy, necessary, unnecessary, negative, positive, negligible, significant, neutral, partial, never, ever, new, old, next, previous, nominal, considerable, none, all, normal, abnormal, notice, overlook, obey, disobey, obey, disobey, object, object, agree, offer, refuse, often, seldom, omit, add, often, open, close, plainly, secretly. Plainly బహిర్గంగా, secretly రహస్యంగా, open minded, narrow minded. Open minded అంటే సంకుచితమైన స్వభావం కలిగిన వాడు, నేరో మైండెడ్ అంటే విశాల భావాలు కలిగిన వాడు. అపోనెంట్ విరోధి, సపోర్టర్ బలపరచువాడు, అనుకూలమైన వాడు.
ఆప్టిమిస్ట్, పెసిమిస్ట్. ఈ ఎగ్జామ్లో కూడా చాలా ఎగ్జామ్స్లో ఆప్టిమిస్ట్ యొక్క ఆపోజిట్ వర్డ్ని అడిగి ఉన్నారు. ఆప్టిమిస్ట్ అంటే ఆశావాది, పెసిమిస్ట్ అంటే నిరాశ. Oral, verbal, written, order, disorder, organize, disorganize, pack, unpack, pardon అంటే క్షమించుట, పనిష్ శిక్షించు, పార్షియల్ పక్షపాతమైన, ఇంపార్షియల్ నిష్పక్షపాతమైన, పార్షియల్లీ పాక్షికంగా, కంప్లీట్లీ పరిపూర్ణంగా, పార్ట్లీ కొంతవరకు, కంప్లీట్లీ పూర్తి, పాస్ ఫెయిల్, ప్యాసివ్ స్తబ్దత, యాక్టివ్ చురుకు, పేషెంట్లీ ఓర్పు, ఇంపేషెంట్ అసహనము, permanent temporary, permit ban prohibit, please annoy. Please అంటే సంతోషపరచడం, ఎనోయ్ అంటే కోపము, విసుగు తెప్పించుట, ప్లజెంట్ ఇంపైన, ఆహ్లాదకరమైన, అన్ప్లజెంట్ అసహ్యకరమైన, పొలైట్ మర్యాద, సభ్యత, సౌశీల్యత గల, ఇంపొలైట్ ర్యూడ్ సభ్యత లేని, సంస్కారం లేనటువంటిది. మరికొన్ని ఆపోజిట్ వర్డ్స్ అనగా వ్యతిరేక పదాలు మరొక వీడియోలో మీ కొరకు తయారు చేయడం జరుగుతుంది. కనుక ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.